మీకు వందనాలు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధాత్మ దేవుడా, మీకు మాత్రం మహిమ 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 కలుగునుగాక తండ్రి. సర్వాధికారిని దేవా, మీకు వందనములైనా. ఈ రాత్రి కాల సమయంలో ప్రభా, ఇదిగోనైనా ఈ ప్రార్థన కూడికను ప్రారంభిస్తుండగా నా తండ్రి, అయ్యా ఎంతమంది అయితే ఆసక్తి కలిగి ప్రార్థిస్తారు, ఎంతమంది అయితే ఆసక్తి కలిగి నా ప్రభా, అయ్యా నా తండ్రి ప్రభా, గొప్ప దేవుడు ఘన దేవుడా, మీకు వందనాలు తండ్రి. ప్రార్థనా పూర్వకంగా ప్రార్థన విన్నపాలను తెలియజేస్తారు నా ప్రభా. ఆ రీతిగా జ్ఞాపకం చేసుకున్న ప్రతి ఒక్క ప్రార్థనా విన్నపం యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో సర్వోన్నతుని మహాకృపలో నాయన ప్రభా తండ్రి ప్రతి ప్రార్థన నెరవేర్చబడి ఆమెను ముద్ర వేసి నా తండ్రి ప్రభా కృపలో దీవించి మీరు మాత్రం మహిమ పొందమని యేసయ్యా యేసయ్యా మీకు వందనాలు తండ్రి. రక్షకుడే మోచకుడా మీకు వందనములైనా జ్ఞాపకం చేసుకుని జ్ఞాపకం చేసుకుని కనికరించండి ప్రభువా, మీకు వందనములైనా. సత్య స్వరూపమైన దేవా మీకు వందనములు తండ్రి. సహాయం చేసి ఆశీర్వదించి మీరు మాత్రం మహిమ పొందమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడా మీకు వందనములైనా. కనికరించండి కనికరించండి కనికరించండి. కృపగల దేవా మీకు వందనములు తండ్రి. సహాయం చేసి యేసయ్యా యేసయ్యా మీరే ఆదిను అంతమును అధ్యక్షత వహించి నా ప్రభా ఈ కూడికంతటిని మీరు అమరికి మహిమకరంగా మాకు జయకరంగా జరిగించి ఆశీర్వాదకరంగా మలచి మీరు మాత్రమే అనేక మంది నా ప్రభా తండ్రి అయినా ప్రభా ఈ యొక్క ఈ సన్నిధికి ఈ యొక్క కూడికకు నా ప్రభా అనేక మందిని ఆకర్షించి వారు ప్రార్థనలో ఏకీభవించడానికి సహాయం చేసి ఆత్మ పూర్ణులై పరిశుద్ధాత్మ పూర్ణులై ప్రతి ఒక్కరు కూడా నా ప్రభా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనే రీతిగా సహాయం చేసి ప్రేరేపించి ఆకర్షించి మీరు మాత్రం మహిమ పొందు కృపలో దీవించమని సమస్త ఘనత మహిమ ప్రభు మీకు మాత్రమే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటూ ఈ కూడికను ప్రారంభించుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్ ఆమేన్. హల్లెలూయా హల్లెలూయా. స్తోత్రం. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాల సమయంలో అందరికి కూడా మరొకసారి నా ప్రేమపూర్వకమైన వందనాలు. అందరికీ వందనాలు. కామెంట్ చేస్తున్న వారికి కూడా ప్రేమపూర్వకమైన వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క సన్నిధిలో ఉన్న మనము చక్కగా దేవుని యొక్క నామాన్ని ఘనపరుద్దాం, ఆరాధన చేద్దాం. ఎందుకనంటే దేవుడు మనకిచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని ఏమాత్రం పోనివ్వకూడదనేదే మన ఉద్దేశం. ఎందుకంటే ఈ ఈ పరిస్థితుల్లో ఎంతోమంది వారి సరైన సమయాన్ని దేవునికి ఇవ్వలేక, ప్రార్థించలేక, రకరకాల విషయాలతో సతమతమైపోతూ కుటుంబ సమస్యలతో కానీ, ఆరోగ్య సమస్యలతో కానీ, లేదంటే ఆర్థిక సమస్యలతో కానీ, ఇంకా ఏదో వాళ్ళకున్న ప్రతి సమస్యల ద్వారా వాళ్ళు సతమతమైపోతూ ఈ లోకంలో అనేక మంది బిజీగా గజిబిజిగా తిరగటం వలన చాలామంది దేవునికి ఒక సమయాన్ని ఇవ్వలేక, ప్రార్థించలేక, దేవుని దగ్గర నుంచి అనేక ఉన్నతమైన విలువలతో కూడిన ఆశీర్వాదాలు పొందుకోలేకపోతున్నారంటే కారణం దేవునికి సమయము ఇవ్వలేకపోవడమే.
అందుకే వాక్యంలో సెలవిచ్చిన రీతిగా మనము దేవునికి ఎంతగా సమయాన్ని ఇస్తామో, దేవునికి మనం ఎంతగా ప్రార్థిస్తామో, మన ప్రార్థన విన్నపాలు ఎంతగా గొప్పగా తారాస్థాయిలో ఉంటాయో అప్పుడు మాత్రం నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా చాలా అంటే చాలా అద్భుతమైన కార్యములు మనము చూస్తాం. ఎస్, కాబట్టి మనము ప్రార్థన చేద్దాం. వాక్యం చదువుకొని వాక్య వాక్యాన్ని చదువుకొని వాక్యపూర్వకంగా మనము దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేద్దాం. Hallelujah, hallelujah, hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. Hallelujah, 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 hallelujah. Thank you Lord. Hallelujah, hallelujah, hallelujah. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎస్, ప్రియమైన దేవుని దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. రాత్రి కాల సమయంలో పరిశుద్ధ బైబిల్ కీర్తన మనం చదువుకుందాం. వాక్యం చదువుకొని ముందు కొనసాగుతూ దేవుని యొక్క ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతగానో దేవుడు మనకి ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మనము సమయాన్ని పోని ఒక సద్వినియోగం చేసుకుంటూ ముందు కొనసాగుదాం. చదువుకుందామా? దేవుని యొక్క వాక్యం చదువుకొని వాక్యాన్ వాక్యం మూలకంగా మనం చేద్దాం. చదివినాం అనుకుంటాం I think. సరే, మనం ఇంకొక వాక్యం చూద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. ఎస్, ఎనభై ఎనభైవ కీర్తన చదువుకుందాం. డెబ్బై ఐదు కీర్తన కాదండి, ఎనభైవ కీర్తన చదువుకుందాం. ఎనభైవ కీర్తన చదువుకొని దాని ప్రకారంగా మనం ప్రార్థన చేద్దాం. చదువుకుందాం. ప్రేమ రండి, దేవుని యొక్క వాక్యాన్ని చదువుదాం. ఈ పరిశుద్ధ గ్రంథం తెరవండి, చదువుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ఇశ్రాయేలునకు కాపరి చెవియొగ్గుము, మందవలె యోసేపు నడిపించువాడా, కెరూబుల మీద ఆసీనుడైన వాడా, ప్రకాశింపుము. ఎఫ్రాయిము బెన్యామీను మనస్సే అనువారి ఎదుట నీ పరాక్రమమును మేల్కొల్పి మమ్మును రక్షిం రక్షింపరమ్ము. దేవా, చెరలో నుండి మమ్మల్ని రక్ష రప్పించుము, మేము రక్షణ నొందినట్లు నీ ముఖకాంతి ప్రకాశింపచేయము.
యెహోవా సైన్యములకు అధిపతి యెహో దేవా, నీ ప్రజల మనవి ఆలకింపక నీ వెన్నాలు నీ కోపము పొగరానిచ్చెదవు. కన్నీళ్లు వారికి ఆహారముగా ఇచ్చుచున్నావు, విస్తారమైన కన్నీళ్లు నీవు వారికి పానముగా ఇచ్చుచున్నావు. మా పొరుగు వారికి మమ్ము కలహ కారణముగా చేయుచున్నావు. ఇష్టం వచ్చినట్లు మా శత్రులు మమ్మును అపహాస్యము చేయుచున్నారు. సైన్యములకు అధిపతి దేవా, చెరలో నుండి మమ్ము రప్పి రప్పించుము. మేము రక్షణ పొందినట్లు నీ ముఖకాంతి ప్రకాశింపజేయము. నీవు ఐగుప్తుల నుండి ఒక ద్రాక్షవల్లిని తెచ్చితివి, అన్యజనులను వెళ్ళగొట్టి దాన్ని నాటితివి. దానికి తగిన స్థలము సిద్ధపరిచితివి. దాని వేరు లోతుగా పారి ఆ దేశమంతటా వ్యాపించెను. దాని నీడ కొండలను కప్పెను. దాని తీగలు దే దేవుని దేవదారు వృక్షములను ఆవరించెను. దాని తీగలు సముద్రం వరకు వ్యాపించెను. యూఫ్రటీస్ నది వరకు దాని రెమ్మలు వ్యాపించెను. త్రోవ నడుచు వారందరూ దాన్ని తెంచివేయనట్లు దాని చుట్టూనున్న కంచెలు నీవేలా పాడు చేసితివి. అడవి పంది దాన్ని పెకలించుచున్నది, పొలములోని పశువులు దాన్ని తినివేచుచున్నవి. సైన్యములకు అధిపతి యెహోవా దేవా, ఆకాశముల నుండి మరలా చూడుము, ఈ ద్రాక్షవల్లిని దృష్టించుము. నీ కుడి చేయి నాటిన మొక్కను కాయము, నీ కొరకు నీవు ఏర్పరచుకున్న కొమ్మను కాయము. అది అగ్ని చేత కాల్చబడి ఉన్నది, నరకబడి ఉన్నది. నీ కోప దృష్టి వలన జనులు నశించుచున్నారు. నీ కుడి చేతి మనుషునికి తోడుగాను, నీ కొరకై నీవు ఏర్పరచుకున్న నరుకి తోడుగాను నీ బాహుబలముండునుగాక. అప్పుడు మేము నీ యొద్ద నుండి తొలగిపోము, నీవు మమ్మల్ని బ్రతికింపుము. అప్పుడు నీ నామమును బట్టి మేము మొరపెట్టెదము. యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా, చెరలో నుండి మమ్ము రప్పించుము. మేము రక్షణ నొందినట్లు నీ ముఖకాంతి ప్రకాశింపజేయము. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యము మనకు సూటిగా స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాత్రికాల సమయంలో మనం ఏ రీతిగా ఉన్నాము అనేది ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకనంటే దేవుని యొక్క సన్నిధిలో ఉన్న నీవు నేను దేవుని యొక్క నామాన్ని మహింపరచడానికై, మరి చక్కగా ఆరాధించడానికై, మహింపరచడానికై దేవుడు మనకిచ్చిన గొప్ప వాక్యంలో చదివిన రీతిగా వాక్యంలో చదివిన రీతిగా క్షమించండి, కరెంటు పోయింది. ప్రియమైన దేవులారా, ఒక ఛార్జింగ్ లైట్ అయితే ఉంది కానీ మరి కాబట్టి దయచేసి గమనించుకోండి. కరెంట్ రావాలా, యేసు నామంలో వస్తుంది. మనకు ఆటంకం ఉన్న ప్రతి ఒక్క సమస్య కూడా నజరేయుడైన యేసు నామంలో తీర్ భయపడక తొందరపడక దేవుని సన్నిధిలో ఉన్న మనం కూడా ప్రార్థనా పూర్వకంగా ఈ కూడికను ప్రారంభించుకున్నాం ఆల్రెడీ. కాబట్టి దేవుడు ప్రతి ఒక్క విధమైన సమస్యలను తొలగించి, ప్రతి విధమైన కీడును తొలగించి దేవుడు మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
కాబట్టి రాత్రి కాల సమయంలో మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాము, ఎటువంటి స్థితిలో ఉన్నాము అనేది మనము జ్ఞాపకం చేసుకుందాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు. ఈ రాత్రి కాల సమయంలో నా ప్రభా, ఇదిగో ఈ ప్రార్ధనా సమయం ఆత్మీయ కార్యక్రమం నా ప్రభా మేము జరిగిస్తుండగా నా ప్రభా, అయ్యా అడ్డుగా వస్తున్న ప్రతి సమస్యను ఏసు నామములో లయమైపోనుగాక. ఈ సర్వశక్తిమంతుడు ఏసు నామములో ప్రతి ఒక్క శోధన, ప్రతి ఒక్క టెక్నికల్ ప్రాబ్లమ్స్ నా ప్రభా, ఆయన కరెంటు సమస్యలు ఏసు నామములో తొలగిపోవునుగాక. Right now, right now, right now నా ప్రభా, ఏసునామములో నా ప్రభా నాయన కరెంటు వచ్చునుగాక, సర్వోన్నతుని మహాకృప నిలుచునుగాక నా తండ్రి ప్రభా. ఏ మాత్రం కూడా నిరర్థము కాదే కానేరదని నా ప్రభా మీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా నా ప్రభా కనికరించండి నాయన, కనికరించండి, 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 కనికరించండి. మహాదేవుడా మీకు వందనములు, శక్తిమంతుడా మీకు వందనములైనా, పరిశుద్ధాత్మ దేవుడా మీకు వందనములు, వందనములు, స్తుతులు, స్తోత్రములు నా ప్రభా. నామములో యేసునామములో ప్రతి శోధన తొలగిపోనుగాక, ప్రతి ఒక్క వేదన నాయన యేసునామములో తొలగిపోనుగాక నా ప్రభా తండ్రి. రక్షకుడైన యేసునామములో ప్రతి శాపమును బంధకములు యేసునామములో తొలగిపోనుగాక, కరిగిపోనుగాక, లయమైపోనుగాక నా ప్రభా. మీ వాక్యంలో సెలవిచ్చినట్టు నాయన ప్రతి ఒక్కరైతే నెగిటివ్ నెగిటివ్ ఏదైతే ఉందో అది యేసునామములో కొట్టివేయబడుగాక నా తండ్రి. ఎవరైతే వ్యతిరేక భావంతో ఉంటారో నా ప్రభా, అటువంటి వారందరూ జ్ఞాపకం చేసుకున్న ప్రభా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. The power of anointing, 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 anointing. Holy, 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 mighty, mighty, mighty Jesus. Hallelujah, hallelujah, hallelujah. యేసునామములో బంద్ చేయబోయే ప్రతి ఒక్క ప్రార్థన నా ప్రభా, ఆసక్తి కలిగిన ప్రార్థన నా ప్రభా. యేసయ్యా మీకు వందనములు నాయనా, యేసయ్యా మీ హల్లెలూయా, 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 హల్లెలూయా. ఏ మాత్రం కూడా నా ప్రభా యేసయ్యా, యేసయ్యా, ఇదిగో ఆటంకంగా ఉన్న ప్రతి ఒక్క ఆటంకాలు యేసునామములో తొలగి పోను. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామములో క్షణమందే, ఈ క్షణమందే ఈ సమస్యకు పరిష్కారం దొరుకునుగాక రైట్ now. యేసయ్యా మీకు వందనం. ఆటంకం ఉండకూడదు నా తండ్రి. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ హోలీ గోస్ట్. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. అయ్యా మందవలే యేసేపు నడిపించువాడా, కెరూబుల మీద ఆసీనుడైన వాడా, ప్రకాశింపుము, ప్రకాశింపుము, ప్రకాశింపును అయ్యా. కెరూబుల మీద ఆసీనుడైన దేవా మీకు వందనములైనా, ప్రకాశిస్తున్న దేవా మీకు వందనములు. మహిమనైనా మీకు మాత్రమే మహిమ, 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 ఘనత, ప్రభ. స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరాక్రమమును మేల్కొలిపి మమ్మను రక్షింపుము ప్రభువా. రక్షించడానికి రమ్ము నాయన. ఎందుకంటే మా దోషముల చేత, అతిక్రమముల చేత నాయన మీకు దూరం అయ్యానేమో. ఒకవేళ ఒకవేళ పొరపాటునైనా పొరపాటుగా తప్పు చేసి ఉంటే దయతో క్షమించి, పొరపాటునైనా పొరపాటుగా తప్పు చేసి ఉంటే దయతో క్షమించి, మీ మీ కోపమును మా మీద రగులుకొని నివ్వక నా ప్రభా. సహాయం చేయండి, సహాయం చేయండి నాయనా. నీ పరాక్రమమును మేల్కొలిపి మమ్మల్ని రక్షింపడానికి రా తండ్రి. అయా త్వర.